అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన కారణంగా అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనలో ఇప్పటికే సంధ్యా థియేటర్ యాజమాన్యాన్ని అరెస్ట్ చేయగా, ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ని ఇంటి వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ సినిమా డిసెంబర్ ఐదున గ్రాండ్గా థియేటర్లో రిలీజవగా, డిసెంబర్ నాలుగు రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాలకు వ్యక్తిగత భద్రతా సిబ్బందితో సంధ్యా థియేటర్ వద్దకు అల్లు అర్జున్ థియేటరుకు వచ్చారు. ఆ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు చేసే క్రమంలో నెట్టేయడం ప్రారంభించారు. అప్పటికే థియేటర్ లోపలా, బయటా ప్రేక్షకులతో కిక్కిరిసిపోయి ఉంది. ఈ క్రమంలో తోపులాట జరిగింది. దిల్సుఖ్నగర్కు చెందిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కిందపడిపోయారు. అధిక సంఖ్యలో అభిమానులు ఉండటంతో వారికి ఊపిరాడలేదు. వారిని గమనించిన పోలీసు సిబ్బంది వెంటనే బయటకు లాగారు. రేవతి కుమారుడు పదమూడేళ్ల శ్రీతేజకు సీపీఆర్ చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ ఆస్పత్రికి తరలించారు. అప్పటికే రేవతి మృతి చెందినట్టు ఆస్పత్రి వైద్యులు తెలిపారు. శ్రీతేజను మరో ఆస్పత్రికి తరలించాలని అక్కడి వైద్యులు సూచించారు. ఈ ఘటనపై బాధితురాలి కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇప్పటికే ఈ ఘటనలో ముగ్గురిని అరెస్ట్ చేశారు పోలీసులు. సంధ్యా థియేటర్ యజమానితో పాటు మేనేజర్ని అరెస్ట్ చేశారు. సరైన భద్రతా చర్యలు చేపట్టని సెక్యూరిటీ మేనేజర్ని కూడా అరెస్ట్ చేశారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసులు రిమాండ్కు పంపించారు. దీంతో తాజాగా ఈ కేసులపై అల్లు అర్జున్ హైకోర్టును కూడా ఆశ్రయించాడు. తనపై నమోదు చేసిన కేసులను కొట్టేయాలని పిటిషన్ దాఖలు చేశాడు. దీంతో న్యాయస్థానం తీర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు నిందితుల లిస్టులో చేర్చారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్ని శుక్రవారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇది అరెస్టు కాదని, కేవలం విచారణకు మాత్రమే అల్లు అర్జున్ పోలీసులు తీసుకెళ్లారని ఆయన పీఆర్ టీం వివరణ ఇచ్చింది. కాగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటనపై పోలీసులు సంచలన విషయాలు వెల్లడించారు. మధ్య మండల డీసీపీ ఆకాంక్ మధ్య మండల డీసీపీ అక్షాంశ్ యాదవ్ మాట్లాడుతూ, నిన్న రాత్రి తొమ్మిది గంటల నలభై నిమిషాల సమయంలో పుష్ప టూ ప్రీమియర్ షో సంధ్యా థియేటర్లో ఏర్పాటు చేశారని, దీనికి అధిక సంఖ్యలో ప్రేక్షకులు హాజరయ్యారని తెలిపారు. ప్రేక్షకులతో పాటు సినిమాలో నటించిన కీలక నటులు హాజరవుతున్నారన్న సమాచారం తమకు లేదని తెలిపారు. కనీసం థియేటర్ యాజమాన్యం కూడా తమకు ఆ సమాచారం చెప్పలేదని, దీనికోసం థియేటర్ యాజమాన్యం కూడా ఎలాంటి ముందస్తు చర్యలు తీసుకోలేదని తెలిపారు. పబ్లిక్ను కంట్రోల్ చేసేందుకు ఎలాంటి ప్రైవేటు భద్రతను ఏర్పాటు చేయలేదని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఎంట్రీ, ఎగ్జిట్లలో కూడా ఎటువంటి ప్రత్యేక ఏర్పాట్లు చేయలేదని తెలిపారు. ఇదిలా ఉంటే మరోవైపు పుష్ప టూ సినిమాపై న్యాయవాది రామారావు ఇమ్మినేని జాతీయ మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. సినిమా రిలీజ్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోయిందని, దీనిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ ఆయన తన ఫిర్యాదులో వివరించారు. రద్దీని ముందే అంచనా వేసే అవకాశం ఉన్నా పోలీసులు సరైన రీతిలో స్పందించకపోవటంపైనా ఆయన అసహనం వ్యక్తం చేశారు. ఎటువంటి ముందస్తు అనుమతులు లేకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారంటూ ఫిర్యాదులో తెలిపారు. చిక్కడపల్లి పోలీసులు అత్యుత్సాహంతో లాఠీచార్జ్ చేయటం, ముందస్తు జాగ్రత్తలేమీ తీసుకోకపోవటంతోనే మహిళ మృతి చెందినట్టు పిటిషనర్ ఆరోపించారు. ఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాల్సిందిగా తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. పిటిషన్ను విచారణకు స్వీకరించిన ఎన్హెచ్ఆర్సీ దీనిపై దర్యాప్తు జరపనుంది. అయితే ఘటన జరిగిన వెంటనే పుష్ప టూ సినిమాని నిర్మించిన మైత్రి మూవీ మేకర్స్ ఈ సంఘటనపై సోషల్ మీడియా వేదికగా స్పందించారు. ఇందులో భాగంగా పుష్ప టూ ప్రీమియర్స్ సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనతో మేము చాలా బాధపడ్డాం. అస్వస్థతకు గురైన బాలుడు త్వరగా కోలుకోవాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం. అలాగే బాలుడి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ క్లిష్ట సమయంలో బాధితుల కుటుంబానికి అండగా నిలవటంతో పాటు సాధ్యమైనంత సహాయం చేయటానికి కృషి చేస్తామని ప్రకటించారు. అల్లు అర్జున్ కూడా స్పందిస్తూ సంధ్యా థియేటర్ వద్ద జరిగిన ఘటన గురించి విని షాకయ్యాం. ఆ వార్తతో పుష్ప సెలబ్రేషన్స్లో యాక్టివ్గా పాల్గొనలేకపోయాం. మేము సినిమా తీసేదే జనాలు థియేటర్కు వచ్చి ఎంజాయ్ చేయాలి అని. రేవంత్ గారి ఫ్యామిలీకి నా సంతాపం తెలియచేస్తున్నా. నా తరపున బాధిత కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అందిస్తున్నాను. అలాగే మా టీం నుంచి ఇంకా ఎలాంటి సాయం చేయటానికైనా సిద్ధంగా ఉన్నాం. వారికి నా వల్ల అయినంత సాయం చేస్తాను. త్వరలోనే రేవతి కుటుంబాన్ని స్వయంగా కలుస్తాను అని భరోసా ఇచ్చాడు బన్నీ. ఈ మేరకు ట్విట్టర్ వేదికగా ఓ వీడియోని రిలీజ్ చేశాడు అల్లు అర్జున్.
రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది. నేను చెప్పే సార్ మీరు ఏం ఆర్డర్ చేయండి, నిజం చెప్తా, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక పది మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను జస్ట్ ఒక టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్, అది టూ మచ్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
Sir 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 ఉండండి సార్ సార్ ముందు సార్ ఇక్కడ రండి. Sir sir sir.
వాళ్ళు కనపడితే కదా.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా.
మీరు మళ్ళీ ఎందుకు సార్?
మీకు సంబంధం ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
వాళ్ళు మళ్ళీ ఏదో రాస్తుంటారు.
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.
ఏం పర్లేదు, ఇది ఇదే అదే అదే మళ్ళీ చెప్పండి. అది నాకు వస్తుంది. ఇది తీయండి, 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 బాగా.
వాడిని కూడా
మీడియా వాళ్ళకి ఇక్కడి వరకు కూడా లేదు.
ఈ చిక్కడపల్లి పిఎస్, అవును చిక్కడపల్లి పిఎస్ తదితర అల్లు అర్జున్ అరెస్ట్ పట్టుకొస్తారు ఇక.
ఇన్ని రోజుల నుంచి
మీరు
అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి చేరుకున్నారు. సేపటి క్రితం ఇటు పోలీసులు అరెస్ట్ చేసి ఆ చిక్కడపల్లి పిఎస్ కి తీసుకురావడంతో కూడా తన తండ్రి ఇక్కడికి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
అల్లు అరవింద్ గారు, సార్ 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 అల్లు అరవింద్ గారు, సార్ అల్లు అరవింద్ గారు ఏం చెప్పాలనుకుంటున్నారు? సార్ అల్లు అరవింద్ గారు, సార్ అల్లు అరవింద్ గారు, సార్ అరవింద్ గారు, సార్ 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 సార్
చిక్కడపల్లి పోలీసులు ఇప్పటికే తెలియజేశారు కాబట్టి సో అందుకు తగిన విధంగానే అందరూ ఇప్పుడు ప్రజెంట్ చేసి అదుపులో
ఓకే.
ఎవరో కనుక్కొని కార్ తెలిసిన కార్ ఉంటే ఎవరు ఒకవేళ కరెక్ట్గా తెలియకుండా ఏదైనా కార్ వస్తే కూడా అది గేట్
ఆయన భార్య స్నేహ అలాగే పిల్లలు మాత్రమే ఉంటున్నారు. వాళ్ళ కొంచెం తోడుగా ఉండేది కూడా ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా పుష్ప టూ లాంటి అంటే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి మూవీకి సంబంధించి ఇటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో
అవును అవును ఎస్ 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 అవును.
ఏం పర్లేదు, ఇది ఇదే అదే అదే మళ్ళీ చెప్పండి. అది నా పర్సనల్. ఇది తీయండి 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 బాగుంది.